అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అష్టమి, భీష్మాష్టమి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు. తిథి శుక్ల సప్తమి ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి అష్టమి. తెల్లవారితే నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి నవమి. నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, తదుపరి కృతికా నక్షత్రం. యోగం శుక్లం రాత్రి పన్నెండు గంటల పది నిమిషాల వరకు, తదుపరి బ్రహ్మం. కరణం భద్ర పగలు మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.